అందరికీ నమస్తే అండి. సో టీడీపీ జనసేన పొత్తులో భాగంగా కొన్ని కొన్ని సీట్ల విషయంలో చాలా కన్ఫ్యూజన్ నెలకొంది. ఆ సీట్లు ఏ పార్టీకి ఇస్తారా, టీడీపీ పోటీ చేస్తుందా, జనసేన పోటీ చేస్తుందా అనే కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. సో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోని ఏలూరు నియోజకవర్గ పరిస్థితి అలాగే ఉంది. యాక్చువల్లీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం, నరసాపురం జనసేన పార్టీ పోటీ చేయడం కన్ఫర్మ్. తణుకు లేదా తాడేపల్లిగూడెం ఈ రెండిట్లో ఏదో ఒక సీటు కూడా జనసేన పార్టీ పోటీ చేయడం కన్ఫర్మ్. ఇక ఏలూరు వచ్చేసరికి ఏలూరు సీటు టీడీపీ ప్రజెంట్ ఇన్ఛార్జ్గా బడేటి చంటి గారు ఉన్నారు, బడేటి బుజ్జి గారు తమ్ముడు. ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా రెడ్డి అప్పలనాయుడు గారు ఉన్నారు. సో ఏలూరు సీటు బడేటి చంటి గారికి, అంటే బడేటి ఫ్యామిలీకి ఎవరికైనా ఇవ్వాలని ఉన్నప్పటికీ అక్కడ సరైన అభ్యర్థి దొరకట్ల. బడేటి చంటి గారికి ఇస్తే ఆయన లీడర్షిప్ విషయంలో అక్కడ క్యాడర్ అంత సంతృప్తిగా లేరు. బుజ్జి గారి నాయకత్వాన్ని చూసిన వాళ్ళు చంటి గారి నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేయట్లా. బుజ్జి గారు జనాలను కలుపుకున్న తీరు వేరు, జనం క్యాడర్ని చూసుకున్న తీరు వేరు. కానీ చంటి గారు అలా లేదనమాట. సో అందుకని చంటి గారిని ఏలూరులో టీడీపీ వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లే మ్యాక్సిమం ఎక్కువ మంది. కాకపోతే ఆయన మాత్రం కష్టపడుతున్నారు, కొంత ఏదో వర్క్ అయితే చేస్తున్నారు. సో బుజ్జి గారి వైఫ్, బడేటి బుజ్జి గారి వైఫ్ కనుక టీడీపీ అభ్యర్థి అయితే సపోర్ట్ చేయడానికి టీడీపీ క్యాడర్ అంతా సిద్ధంగా ఉన్నారు. అది అలా ఉంటే జనసేన పార్టీ ఇన్ఛార్జిగా రెడ్డి అప్పలనాయుడు గారు కూడా కొంతమేర కష్టపడ్డారు. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరినీ కాదని Eluru Janasena పార్టీకి ఇస్తే, టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఏలూరు నియోజకవర్గాన్ని జనసేనకి ఇస్తే Nara Seshu గారి పేరు తెర మీదకి వచ్చింది. ఈయన యాక్చువల్లీ రాజకీయాలకు సంబంధం లేదు, కానీ ఏ పార్టీలోనూ లేరు, కానీ టౌన్లో అయితే అందరికీ తెలిసిన పేరు. ఏలూరు సిటీలో ఆ టౌన్లో మ్యాక్సిమం ఆ రాజకీయంగా యాక్టివ్గా ఉన్న వాళ్ళందరికీ కూడా Nara Seshu అనే పేరు అయితే తెలుసు. ఏలూరులో కొన్ని ఎన్ స్క్వేర్ అని కొన్ని హోటల్స్ ఉన్నాయి, అలాగే కొన్ని బిజినెస్లే ఉన్నాయన్నమాట. సుజుకి షోరూమును ఇంకా కొన్ని బిజినెస్లు ఉన్నాయి. సో Nara Seshu అనే పేరు అయితే గత ఏడాది కాలంగా అక్కడ చాలామందికి వినిపిస్తుంది. సో ఆయన కూడా ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్, మంచి వ్యాపారవేత్త, అలాగే మంచి సర్కిల్ ఉంది, కమ్యూనిటీ సర్కిల్ ఉంది, పొలిటికల్గా కూడా సర్కిల్ ఉంది, నాన్ పొలిటికల్ సర్కిల్ కూడా ఉంది. దాంతోపాటు ఫైనాన్షియల్గా కూడా ఎంత ఖర్చు అయినా సరే నేను పెట్టుకోవడానికి రెడీ అని ఆయన తన సన్నిహితుల దగ్గర చెప్తున్నారంట. అలాగే టీడీపీ జనసేన ఉమ్మడిగా నిర్వహించిన సర్వేల్లో కూడా ఆయన పేరు యాస్పిరెంట్గా పెట్టడం, ఆయన పేరు విషయంలో అటు చెడు లేదు ఇటు మంచి లేదు, అంటే పాజిటివ్ లేదు నెగిటివ్ లేదు. ఇప్పుడు రెడ్డి అప్పలనాయుడు గారికి ఒకవేళ ఆ సీటు జనసేనకే ఇస్తే రెడ్డి అప్పలనాయుడు గారికి కనుక ఎమ్మెల్యే సీట్ ఇచ్చి టీడీపీ సపోర్ట్ చేయమంటే టీడీపీ సపోర్ట్ చేయదు. టీడీపీ వాళ్ళు రెడ్డి అప్పలనాయుడు గారికి వేసే ఛాన్స్ లేదు, ఓట్లు బదిలీ జరగదు. ఎందుకంటే రెడ్డి అప్పలనాయుడు గారు గతంలో టీడీపీలోనే ఉన్నారు.
ఏలూరు మండల ఎంపీపీగా పనిచేశారు వాళ్ళ వైఫ్. ఆ టైంలో టీడీపీతో ఆయన గొడవ అయింది. టీడీపీలో కీలక నేత పక్కన ఉన్న చింతమనేని ప్రభాకర్ గారితో చాలా పెద్ద ఇష్యూ జరిగి ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయి అప్పట్లో కేసులు కూడా పెట్టుకున్నారు. చాలా పెద్ద పెద్ద ఇష్యూస్ జరిగాయి, చేజింగ్లు, కేసులు, అటెంప్ట్లు చాలా జరిగాయి. అవన్నీ పాత కథ. సో అందుకని అవన్నీ టీడీపీ కేడర్ మనసులో ఉన్నాయి. సో రెడ్డప్పల నాయుడు గారికి గనక జనసేన సీట్ ఇస్తే టీడీపీ కేడర్ చాలామంది ఆయనకు చేయరు. సో ఓట్లు బదిలీ జరగదు. అలాగని బడేటి చంటి గారికి సీట్ ఇచ్చినా జనసేన పార్టీ నుంచి ఓట్లు బదిలీ కూడా జరగదు, జరిగే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే బడేటి చంటి గారిని టీడీపీ వాళ్ళే పూర్తిగా యాక్సెప్ట్ చేయట్లా, ఇంకా జనసేన వాళ్ళు ఏమి యాక్సెప్ట్ చేస్తారు? సో రెండు పార్టీలకు ప్రజెంట్ ఉన్న ఇన్ఛార్జీల విషయంలో అంత పాజిటివ్ లేదు. సో అందుకని నెగిటివ్ ఉంది, కొంత పాజిటివ్ ఉంది, కొంత నెగిటివ్ ఉంది, మిశ్రమం మిక్స్డ్గా ఉంది. అదే నారా శేషు గారి విషయంలో అటు పాజిటివ్ లేదు, ఇటు నెగిటివ్ లేదు. సో ఆయన రాజకీయంగా వన్స్ దిగితే, రంగంలోకి దిగితే, కాస్త జనంలో తిరిగితే బాగానే ఉంటుంది, పాజిటివ్ క్రియేట్ అవుద్ది. ఎందుకంటే ఏం వివాదాలేమీ లేవు, పైగా కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు. ఎవరైనా వెళ్ళి ఏమైనా ఫండింగ్ అడిగినా దేవాలయాలకి దానికి దీనికి కార్యక్రమాలకి ఏమైనా అడిగినా ఇస్తున్నాడు. సో అలా ఆయనకు ఒక ఇమేజ్ క్రియేట్ అయింది. దాన్ని పొలిటికల్గా కన్వర్ట్ చేయడానికి ఆయన కూడా ఇంట్రెస్ట్గానే ఉన్నారు. ఆయన బహిరంగంగా బయట ఎక్కడా లేరు, కానీ ఇంటర్నల్గా తనకు కలిసిన వాళ్ళతో చెప్తున్నారు. సో అలా జనసేన పార్టీ గనక ఏలూరు సీట్ ఇస్తే ఆయన జనసేన పార్టీలోకి వెళ్ళి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి టీడీపీ వాళ్ళు కూడా ఆయనతో ఇంటర్నల్గా కనెక్ట్లో టచ్లోనే ఉన్నారంట తెలుగుదేశం పార్టీలో కొంతమంది. సో కమ్యూనిటీ కూడా కాపు సామాజిక వర్గం కలిసి వస్తుందని ఆశిస్తున్నారు. ఇక వైసీపీ విషయానికి వచ్చేసరికి వైసీపీ సీటు ఆళ్ళనాని గారికి ఇస్తారా లేదా అనేది డౌట్. వాళ్ళు కూడా ఆల్టర్నేటివ్ చూస్తున్నారు, ఎవరికి ఇస్తే బాగుంటుందని చూస్తున్నారు. ఆళ్ళనాని గారు 2004లో గెలిచారు, 2009లో గెలిచారు, 2014లో ఓడిపోయారు, 2019లో గెలిచారు, 2019లో గెలిచి మంత్రిగా పనిచేశారు. కానీ పెద్ద యాక్టివ్ కాదు, ఆయనంతా గెస్ట్ పాలిటిక్స్, సొంత నియోజకవర్గం అయినప్పటికీ ఆయన అంతా గెస్ట్ పాలిటిక్స్ చేస్తారు. అలా అలా వచ్చి చూసుకుంటూ వెళ్ళిపోతారు. నెలకొకసారి లేదా నెలకు ఒక 2-3 సార్లు ఏలూరులో అక్కడక్కడ తిరగడం, అలా అలా పాలిటిక్స్ చేయడం, కేడర్ని కడవడం, మళ్ళీ మాయమవడం, మళ్ళీ ఎప్పుడో మళ్ళీ రావడం. అంటే ఆయన కూడా ఏంటి పూర్తిగా అలా జనంలోకి వెళ్ళే టైప్ కాదు, అలాగని పూర్తిగా నెగిటివ్ సంపాదించుకోలేదు. ఆయన పని ఏదో ఆయన చేసుకునే టైప్ అనమాట. వివాదాలకు దూరంగా అలా సైలెంట్గా ఉన్నారు. కాకపోతే ఆళ్ళ నాని గారికి కూడా వైసీపీలోనే వ్యతిరేకత ఉంది కొంత, వైసీపీలోనే కొన్ని వర్గాలు ఆయన్ని యాక్సెప్ట్ చేయట్లే. సో అందుకని పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని చాలా చోట్ల సిట్టింగులను మారుస్తున్నారు కాబట్టి ఏలూరులో కూడా మార్చాలని చూస్తున్నప్పటికీ ఆల్టర్నేటివ్ దొరకట్లా, ప్రత్యామ్నాయం ఎవరికి ఇస్తే బాగుంటుందనే చూడట్లా. సో ఎస్ఎంఆర్ పెదబాబు గారికి కానీ ఇలా కొన్ని ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ అవి చూస్తున్నారనమాట. సో వైసీపీ కూడా కన్ఫ్యూజన్లో ఉంది, ఇటు టీడీపీ జనసేన కూడా కన్ఫ్యూజన్లో ఉన్నాయి. మేబీ టీడీపీ జనసేన కలిపి నారా శేషు గారి పేరు పరిశీలించినా ఆశ్చర్యపోక్కర్లా. Thank you.